అందరికీ నమస్కారం. మన సీఎం గారు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఒకటో తేదీ జీడి నెల్లూరు నియోజకవర్గంలో జీడి నెల్లూరుకి హెడ్ క్వార్టర్స్కి వస్తున్నారు. ఇక్కడ అన్ని కార్యక్రమాలు మేము అన్ని దగ్గరుండి ఏర్పాటు చేస్తున్నాము. అన్నీ చాలా బ్రహ్మాండంగా వెళ్తుంది. సార్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా సెక్యూరిటీ కానీ అన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా టైట్ చేస్తున్నాము. సో ఇక్కడ ఫస్ట్ ఈ గ్రామంలో వచ్చి గంగాధర ఈ ఎస్సీ కాలనీలో ఫస్ట్ ఒక హౌస్లో వచ్చి పెన్షన్ ఇస్తారు. దాని తర్వాత సెకండ్ వచ్చి బీసీ కాలనీకి వెళ్ళి పెన్షన్ ఇస్తారు. ఇక్కడే ఒక చిన్న ఒక స్టాల్ కూడా ఉంటుంది. ఆ స్టాల్లో వచ్చి ఈ నియోజకవర్గానికి చిత్తూరు జిల్లాకు సంబంధించిన అన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేస్తాము. అందులో అన్ని అన్ని విధాల ఏమేమి స్టాల్స్ ఉంటాయో అన్నీ కూడా చూపించి ఈ ఎనిమిది నెలల్లో డెవలప్మెంట్ చేసింది సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, దాని తర్వాత ఆల్రెడీ తచ్చూరు రోడ్డు వెళ్తుంది, సిక్స్ లేన్ రోడ్డు, ఇవన్నీ కూడా డిస్కస్ చేసి మన నియోజకవర్గానికి సంక్షేమమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గర మేము రిక్వెస్ట్ చేస్తాము. ఈ తచ్చూరు రోడ్లో ఇండస్ట్రీ కావాలని కూడా మేము రిక్వెస్ట్ చేద్దామని చెప్పేసి అన్నీ కూడా ప్రిపేర్గా ఉన్నాము. ఇక్కడ కలెక్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉండే ఆర్డీఓ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు మంచిగా కోఆపరేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాం జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని మేము అందరూ కూడా డే అండ్ నైట్ పనిచేస్తున్నాము. బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ముఖ్యమంత్రులు వచ్చి జనాలందరినీ కలిసి ఒక చిన్న మీటింగ్ కూడా ఉంటుంది. అక్కడ ఉద్దేశించి ఈ లోకల్గా ఉండే విలేజ్ని ఉద్దేశించి మాట్లాడతారు, పెన్షన్లు ఇస్తారు. ఇది కాకుండా మేము పది ఆటోలు పూర్గా ఉండే వాళ్ళకి మన నియోజకవర్గం తరఫున మేము రెడీ చేశాము. దాన్ని సీఎం చేతుల మీదుగా పూర్గా ఉండే వాళ్ళకి, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగం లేకుండా ఉండే వాళ్ళకి ఆ ఆటో ఎవరికి కావాలో డిజైర్గా ఉండే వాళ్ళకి, వాళ్ళు నిజంగానే వాళ్ళకి ఇస్తే బాగుంటుందంటే వాళ్ళకి పది ఆటోలు ఇవ్వబోతున్నాము. ఇది కాకుండా పది ట్రై సైకిల్స్ యాక్టివా, అంటే చేతులు కాళ్ళు సరిగ్గా లేకుండా కాళ్ళు హ్యాండిక్యాప్డ్గా ఉండేవాళ్ళు, చేతులు బాగుండే వాళ్ళకి త్రీ వీలర్లో పోతే బాగుంటుంది కాబట్టి వాళ్ళకి పది త్రీ వీలర్ రెడీ చేస్తున్నాము. ఇది కాకుండా మన నియోజకవర్గంలో మంచిగా చదువుకొని వాళ్ళకి ల్యాప్టాప్ ఇస్తే బాగుంటుందని అనిపిస్తే వాళ్ళకి కూడా మేము పది ల్యాప్టాప్లు కూడా రెడీ చేస్తున్నాము. ఇది కూడా సీఎం చేతుల చేతుల మీదుగా ఈ ల్యాప్టాప్లు కూడా మేము ఇవ్వడానికి అన్నీ రెడీ చేస్తున్నాము. ఇది కాకుండా జీడి నెల్లూరులో ఒక ఎస్టీ కాలనీలో ఇద్దరు రెండు హౌసెస్ వచ్చి కాలిపోయింది. వాళ్ళకి వాళ్ళు కట్టుకునే స్తోమత కూడా లేదు. మన కాన్స్టిట్యున్సీ తరపున ఈ జీడి నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను ఇక్కడి నుంచి మన కార్యకర్తలతో అందరితో కలిసి మాట్లాడి one lakh thirty thousand one lakh thirty thousand రెండు చెక్కులు కూడా ఇవ్వడానికి అన్ని కూడా రెడీ చేస్తున్నాము. ఇది కాకుండా కొంతమంది పూర్గా ఉండే ఎస్సీ కాలనీకి వాళ్ళు పట్టాలు అడిగి పట్టాలు అడిగారు. వాళ్ళని కూడా మొత్తం ఎంక్వైరీ చేసి ఎవరికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆ లిస్ట్ కూడా రెడీ చేస్తున్నాము. కొంతమందికి పూర్గా ఉండే వాళ్ళకు మన సీఎం గారి చేతుల మీదుగా పట్టా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి అన్నీ కూడా రెడీ చేసి పెడుతున్నాము. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మన సీఎం చేతుల మీదుగా ఎవరెవరికి బెనిఫిషరీ ఉంటారో వాళ్ళకి అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా ఇంకా ఇక్కడ ఉండే ఇష్యూస్ ఆరు మండలాల్లో, మాకు జీడి నెల్లూరులో ఆరు మండలాలు ఉన్నాయి. ఆరు మండలాల్లో ఉండే ఇష్యూస్ కూడా మేము ఆల్రెడీ సార్కి మొత్తం కూడా రెడీ చేసి పెట్టున్నాము. దాన్ని కూడా సీఎం దృష్టిగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని కూడా శాంక్షన్ చేస్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. సో మెయిన్గా ఇక్కడికి వచ్చేది పెన్షన్కి, at the same time G D Nellore development కూడా ఏమేమి కావాలో అవన్నీ కూడా సీఎం గారికి రిక్వెస్ట్ చేసి ఇవన్నీ కూడా తేవడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులు, పోలీసులు, ఇక్కడ ఉండే మండల అధ్యక్షులు మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంకు కోఆపరేట్ చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you sir.